Welcome to glamour industry. Deepika Padukone Telugu cinema ఇండస్ట్రీలో వరుసగా షాకులు తగులుతున్నాయి. ఇటీవల స్టార్ డైరెక్టర్ సందీప్ రెడ్డి వంగ Prabhas కాంబోలో తెరకెక్కుతున్న Spirit సినిమాలో దీపికానే హీరోయిన్ అని అనుకున్నాడు. కానీ కొన్ని కారణాల వల్ల ఆమె ఆ ప్రాజెక్ట్ నుంచి తప్పుకున్నారు. దాంతో బదులుగా తృప్తి డిమ్రీని హీరోయిన్గా ఎంచుకున్నారు. రోజుకు ఎనిమిది గంటలే పనిచేస్తానని, అదనంగా ఎక్కువ పారితోషికం కూడా అడిగిందని, అందుకే సందీప్ వంగ దీపికను రిప్లేస్ చేశారని టాక్ వినిపిస్తోంది. అంతేకాకుండా Spirit మూవీ కథను దీపిక పిఆర్ టీమ్ లీక్ చేసిందని కూడా వార్తలు రావడంతో డైరెక్టర్ ఆగ్రహం వ్యక్తం చేశారట. ఇదిలా ఉంటే ఇప్పుడు నాగ్ అశ్విన్ డైరెక్షన్లో వైజయంతి మూవీస్ నిర్మించిన Kalki two eight nine eight A D sequel నుంచి కూడా దీపికను తప్పించారు. ఈ విషయాన్ని మేకర్స్ అధికారికంగా ప్రకటించారు. రోజుకు కేవలం ఎనిమిది గంటలు మాత్రమే పనిచేయాలని, కమిట్మెంట్స్ తమ సినిమాకు సెట్ కావాలని వారు స్పష్టం చేశారు. ఇక దీపిక స్థానంలో ఎవరు వస్తారో అన్నది ఆసక్తికరంగా మారింది. కొందరు పూజా హెగ్డే అని, మరికొందరు అనుష్క శెట్టి అని సోషల్ మీడియాలో చర్చలు జరుగుతున్నాయి. అయితే మొదటి షాట్లో దీపికా పాత్రను ముగించారనే కారణంగా సీక్వెల్లో ఆమె స్థానంలో మరో హీరోయిన్ ఉండకపోవచ్చని కూడా అంటున్నారు. ఈ క్రమంలో నాగ్ అశ్విన్ దీపికాకు పరోక్షంగా కౌంటర్ ఇచ్చారు. Kalki two eight nine eight ఎడ్లో కృష్ణుడు ఎంట్రీ సీన్ను షేర్ చేస్తూ కర్మను ఎవరు తప్పించుకోలేరు, నీ కర్మను నువ్వే అనుభవించాలి అనే డైలాగ్ను సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు.